హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి మన ఆంధ్ర స్టైల్ నోరు ఊరించే పప్పు చారునైతే చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు మనకి ఎదురుగుండగా పప్పు కనబడుతుంది కదా, ఆ పప్పుతో అయితే ఇలా కమ్మనైన పప్పుచారు పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ఇప్పుడు ముందుగా ఒక కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నానండి. ఇలా ఈ కందిపప్పును తీసుకుని ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్ తీసుకుని అందులో వేసేసుకుంటున్నాను ఈ కందిపప్పుని. ఈ కందిపప్పుని శుభ్రంగా వాటర్ వేసుకుని బాగా రెండు మూడు సార్లు కడిగేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా కడిగేసుకుని రెండు మూడు సార్లు వాటర్ వేసుకుని కడిగేసుకోండి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇలా కడిగేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని ఇందులో వాటర్ వేసేసుకుందామండి. ఈ పప్పు ములిగేదాకా వాటర్ వేసేసుకుంటున్నాను నేను. ఇలా చెంబున్నర వాటర్ దాకా వేసుకున్నానండి. వేసేసుకుని ఇందులో ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే టమాటా ముక్కలు వేసుకుంటున్నానండి. వెజిటేబుల్స్ ఏమీ వేయక్కర్లేదండి. మన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఉంటే సరిపోతుందండి. టమాటా ముక్కలు కొన్ని ఎక్కువగానే వేసుకోండి, వేసుకుంటే టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇందులోనే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం, అలాగే పసుపు కూడా వేసేస్తున్నానండి. ఇలా ఒక స్పూన్ అయితే ఆయిల్ని వేసుకుని మూత పెట్టేసి కుక్కర్కి అయితే మూత పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ అయితే వేయించుకుంటున్నానండి. ఇలా ఒక మూడు విజిల్స్ వేయించు ఇలా ఒక మూడు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. మనకు పప్పు అన్నది చాలా చక్కగా ఉడికిపోతుంది. ఈలోగా ఈ కుక్కర్ విజిల్ విజిల్ అయ్యేలోగా మనం అయితే చింతపండునైతే నానబెట్టుకుంటున్నానండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండునైతే నానబెట్టుకున్నానండి. ఈ విధంగా వాటర్లో నానబెట్టేసుకుందాము. ఈలోగా చింతపండు నాని ఉంటుంది కదండి పప్పు ఉడికేలోగా, దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పప్పు అయితే ఉడికిపో విజిల్ అయిపోయినాయండి. ఆవిరంతా పోయిన తర్వాత మనం మూత తీసుకుని చూసుకోవాలండి. చూసారు కదండి, పప్పు అంతా కూడా ఈ విధంగా అయితే మెత్తగా ఉడికిపోయిందండి. మనం ఇందులో టమాటాలు మాత్రం ఎక్కువగా వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ పప్పుచారు అన్నది. మనకి ఏ వెజిటేబుల్స్ లేకపోయినా పర్వాలేదు, మనకు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఉంటే సరిపోతుందండి. కమ్మనైన పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా పప్పునంతా కూడా కొంచెం ఇలా మెదిపేసుకోవాలండి. ఒక గరిటెతో బాగా మెదిపేసుకున్న తర్వాత మనం చింతపండు వాటర్ని అయితే వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని అయితే శుభ్రంగా పిండేసుకుని ఆ వాటర్ని అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్ట్ని వేసుకుంటున్నాను. వేసేసుకుని బాగా మరిగించేసుకోవాలండి ఈ పప్పుచారుని.
చూసారు కదండి, మరిగేటప్పుడే మంచి సువాసన వస్తుందండి ఈ పప్పుచారు అన్నది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న కడాయి పెట్టుకుందామండి. ఇలా కడాయి పెట్టుకుని అందులో అయితే టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎల్లుల్లి ఎల్లుల్లి రొబ్బలండి కొన్ని ఎక్కువగానే దంచుకుని వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఎండుమిర్చిని అయితే ఒక రెండు ఎండుమిర్చిని అయితే తుంచుకుని వేసుకున్నానండి. రెండు ఎండుమిర్చిని అయితే మామూలుగా వేసేసుకున్నానండి. ఇలా రెండు రబ్బల కరివేపాకునైతే వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని ఈ తాలింపు అంతా బాగా వేగి వేగిన వేగి ఏం చేసుకోవాలండి. ఇందులోని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుంటున్నానండి. ఈ కొత్తిమీరను కూడా బాగా వేయించేసుకున్నాక ఈ మరిగి మరుగుతున్న ఈ పప్పుచారులో ఈ తాలింపునైతే వేసేద్దామండి. చూసారు కదండి, ఈ విధంగా ఈ తాలింపునంతా కూడా వేసేసుకుని ఈ పప్పుచారునంతా కూడా ఇలా మరిగించేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని మన ఆంధ్ర స్టైల్ పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఏ కూరలు ఉన్నా లేకపోయినా పప్పుచారుతోనే మనం ఫుల్గా తినేస్తామండి. అంత బాగుంటుంది ఈ పప్పుచారు అయితేని. చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ పప్పుచారు అయితే. ఇందులోకైతే సైడ్ డిష్గా అప్పడాలు కానీ అప్పడాలు కానీ కారం మిరపకాయలు కానీ వేపుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి పప్పుచారు అయితేనే. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో టేస్టీ టేస్టీ అయిన మన ఆంధ్ర స్టైల్ పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.